విశాఖ గోపాలపట్నం వద్ద కనక మహాలక్ష్మిని యాభై ఐదేళ్ల మహిళ చిట్టీల పేరుతో రెండు కోట్లకు టోకరా పెట్టింది. నెలవారీగా చిట్టీలు కట్టించుకున్న ఆమె సమయానికి కస్టమర్లకు డబ్బులు ఇవ్వకుండా మొహం చాటేసింది.
సార్ నేను కూడా ఐదు లక్షలు చీటీ, మూడు లక్షలు చీటీ వేసుకున్నాను సార్. వేసుకొని మూడు నెలలు మా మేనకోళ్ళ ఇంట్లో ఉంది సార్, చెప్పలేదు అసలు. నాకే కదా డబ్బులన్నీ కూడబెడుతుంది అనేసి నాకు ఒక్క ముక్క కూడా చెప్పలేదు. లేదంటే కట్టడమే మానేద్దురు. ఇంకా కొబ్బరి పంపింది సార్, మూడు చీటీలు ఉన్నాయనగా ఇంకా కొబ్బరి పంపింది, చీటీ బ్యాలెన్స్ కట్టబెట్టి అనేసి. పాడేసుకో నీ డబ్బుల్ని పాడేసుకొని నీకు ఇచ్చేస్తాను. పాడిన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు సార్. ఇంక నేను కట్టడం మానేసాను సార్. ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోతుంది ఇప్పుడు. ఇదిగో మూడు నెలలు, అదిగో మూడు నెలలు, ఇదిగో మూడు నెలలు, అదిగో మూడు నెలలు, అందరికీ అదే వాయిదాలు వేసుకుంటూనే వస్తుంది సార్. ఏమి న్యాయం? పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు కూడా వాళ్ళకే సలహాలు ఇస్తున్నారు కానీ వాళ్ళకే సమ్మతిస్తున్నారు. మాకేమి న్యాయం అంటే ఏమి జరగట్లేదు సార్, మాకు అసలు జరగట్లేదు. మా పిల్లల కోసం మేము చేస్తుంటాం, అన్ని ముద్ర పెట్టుకుని అన్ని చేసుకుని వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు చేసుకుని రూపాయలు కష్టపడిన రూపాయలు మరిగి మరిగి మా ఆయన తాపి పని చేస్తారు సార్. మాకు ఇద్దరు పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివిస్తాం సార్. పిల్లలు తిని తినకుండాను ఏం పెట్టకుండాను ఈ మొంటకే పెట్టాం సార్ డబ్బులన్నీ.